హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చిన్ని. Welcome to ladieschoice. ఈ రోజు అయితే మనం మన విజయవాడలో ఉన్న నక్షత్ర సిల్క్స్ అయితే వచ్చేసాము. ఒకసారి ఈ షాప్ అవుట్లుక్ అయితే చూపిస్తున్నాను, చూసేయండి. వీళ్ళది వచ్చేసరికి సిరి టెక్స్టైల్స్ ఫోర్ షాప్స్ ఉన్నాయి టోటల్గా. వీళ్ళకి సంబంధించిన షాప్ అడ్రస్, కాంటాక్ట్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తున్నాను, ఖచ్చితంగా చెక్ చేసుకోండి. వీళ్ళ కాంటాక్ట్ నెంబర్ కూడా నేను వీడియో మీద డిస్ప్లే చేస్తున్నాను. త్రూ నెంబర్ మీరు కొరియర్ ద్వారా కూడా తెప్పించుకోవచ్చు. అండ్ మన ఛానల్ ఇంకా ఎవరైనా చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోయినట్లయితే కింద రెడ్ కలర్ బటన్ కనిపిస్తుంది, దాన్ని క్లిక్ చేసి చక్కగా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసేయండి. ఇక రిమైనింగ్ డీటెయిల్స్ అన్ని వీడియో చూస్తూ మాట్లాడుకుందాము. ఏమాత్రం లేట్ చేయకుండా చెలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
నమస్తే అండి, మాది నక్షత్ర సిల్క్స్. మా షాప్ వచ్చేసి విజయవాడ వన్ టౌన్లోని రథం సెంటర్ దగ్గర నెమలి బిల్డింగ్ సందులో pottiswamyveedi అంటారండి. కుసుమార్నాథ్ మార్కెటింగ్ అనే చిన్న సందులో ఉంటుంది. ఎవరైనా బయట ఊరి నుండి వచ్చినట్టయితే కనుక మాకు ఒకసారి Call చేయండి. అంటే మా దగ్గర స్టాక్ ఉన్నది లేనిది తెలుసుకుంటండి. మాది హోల్సేల్ షాప్ కాబట్టి. లేదా దగ్గరికి వచ్చిన తర్వాత ఎవరికైనా లొకేషన్ తెలియనట్టయితే కనుక, అడ్రస్ తెలియకపోతే మాకు Call చేయండి. మీరు ఎక్కడున్నా సరే అయితే మేమైతే పికప్ చేసుకుంటాము. లేదా మీరు గూగుల్ మ్యాప్స్లో చూసుకొని వచ్చినట్టయితే కనుక నక్షత్ర సిల్క్స్ అని టైప్ చేయండి, మాకు ఎగ్జాక్ట్ లొకేషన్ అనేది మీకు వచ్చేస్తుంది. మాకు ఇక్కడ ఇంకా సిరి టెక్స్టైల్స్ అని fan shirt shops, wholesale shops ఉన్నాయండి. అవన్నీ క్లాత్ ఫ్యాన్ షర్ట్స్ అండి.
ఈరోజు వీడియోలో ఏం షేర్ చేద్దామండి?
ఈ రోజు అంతా కూడా కొత్త వెరైటీ మేడం. ఇది లెహెంగాస్ హెవీ క్వాలిటీ మేడం. ఇవన్నీ కూడా లెహెంగాస్లోని మిక్స్ ఐటమ్స్ మేడం. ఇవన్నీ అంటే మీకు పట్టు స్టైల్ ఉంటుంది, బెనారస్ స్టైల్ ఉంటుంది, నేను ఫ్యాన్సీ మోడల్స్ ఉంటాయి, అన్ని రకాలు ఉంటాయి. ఇదిగోండి, ఇదంతా కూడా కలెక్షన్ మేడం. ఇది ఇది లాస్ట్ టైం మనం షేర్ చేసామండి, అప్పుడు చాలా లిమిటెడ్ స్టాక్తో వచ్చింది.
ఓకే,
కానీ ఇప్పుడు ఏంటంటే మన రీసెలర్స్ చాలా మంది లాస్ట్ టైం స్టాక్ అందలేదండి చాలా మందికి. వాళ్ళ కోసం ఎస్పెషల్గా ఇప్పుడు మళ్ళీ తెప్పించాము, ఎక్కువ స్టాక్ తీసుకొచ్చాము మేడం. ఇదిగోండి,
ఇది ఫ్యాబ్రిక్ ఏమొస్తుందండి?
ఇది ఫ్యాన్సీ పట్టు మేడం. ఇది ఇదిగోండి, ఇదంతా కూడా లెహెంగా కింద గాగ్రా మోడల్ అండి.
ఫ్యాన్సీ పట్టు. ఓకే,
ఇది ఇదే మేడం. ఇది వచ్చేసి ఓనీ వస్తుంది, కట్ వర్క్తో ఓనీ వస్తుంది.
వావ్,
ఇదే మేడం. దీనికి వచ్చేసి బ్లౌజ్ కూడా మనకి వర్క్ బ్లౌజ్ బ్లౌజ్ అయితే వస్తుంది. ఇదిగోండి, అది కూడా సేమ్ కాంబినేషన్ తగ్గట్టుగానే వస్తుందండి. ఇదిగోండి,
ఎంత పడుతుందండి అసలు ప్రైస్ ఇది?
ఇది జనరల్గా అయితే మార్కెట్ ప్రైస్ వచ్చేసి ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ అండి. ఇది ఫిఫ్టీన్ హండ్రెడ్, కానీ మనం స్పెషల్ ఆఫర్లు ఇస్తున్నాము.
ఓకే,
అది కూడా లాస్ట్ మనం చేసిన రేటే సెవెన్ హండ్రెడ్ రూపీస్కి ఈసారి కూడా ఇస్తున్నామండి.
సెవెన్ హండ్రెడ్.
అవునండి, ఏడు వందల రూపాయలకి మీకు ఫ్యాన్సీ హెవీ లెహంగా మేడం. దీంట్లోనే పట్టు మోడల్స్ ఉన్నాయి, ఫ్యాన్సీ మోడల్స్ ఉన్నాయి, బెనారస్ మోడల్స్ ఉన్నాయి. మొత్తం మూడు మోడల్స్ వస్తాయి మేడం వీటిలో అంతా.
ఓకే,
ఇదిగోండి, ఇదంతా కూడా చూసారు, మొత్తం వీవింగ్ ఐటమ్ అండి. ఇదంతా కూడా పట్టులోనే. ఇదండి షైనింగ్ కూడా చాలా బాగుంటుంది, ఫంక్షన్ వేర్స్కి, పెట్టుబడులకి కానీ దేనికైనా సరే. అంతా చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇదిగోండి, ఇది వచ్చేసి బెనారస్ స్టైల్ అండి. ఇది ఇదే
ఓకే,
మీకు ఇందాక చూసింది పట్టు మోడల్, ఇది బెనారస్ మోడల్. ఇదిగోండి
మంచి లైట్ క్రీమ్ అను brown brown.
Brown maroon shaded వస్తుందండి. కింద ఓని వచ్చేసి కింద బార్డర్ ఇదే మేడం. ఇది ఓని వచ్చేసి మెరూన్ షేడెడ్.
ఓకే
ఇది కూడా కట్ వర్క్ డిజైన్తో వస్తుందండి ఓనీకి. దీనికి వచ్చేసి బ్లౌజ్ ఇదిగోండి మేడం, ఇలా జకాట్ డిజైన్ వస్తుంది మేడం బ్లౌజ్కి.
okay సూపర్ అండి. ఇది కూడా మనకి seven hundred rupees.
Seven hundred అండి. ఇది జనరల్ మార్కెట్ ప్రైస్ వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ ఉందండి, పదిహేను వందల రూపాయలు ఉంది. కానీ మనం ఈ ఐటమ్ కూడా మీకు సెవెన్ హండ్రెడ్కి ఇస్తున్నాము. దీంట్లో వర్క్ డిజైన్ ఉంది మేడం, ఇదిగోండి
ఇది బాగుందండి కలరు,
వర్క్ వస్తుందండి ఇది. ఇదేండి మేడం,
మంచి లైట్ కలర్ అండి. పేస్టల్ షేడ్స్ అయితే బాగా లైక్ చేస్తున్నారు ఇప్పుడు.
పేస్ట్రీస్ కలర్స్ అంటారు ఆ ఐటమ్ మేడం. ఇదిగోండి
ఫుల్ వర్క్ వచ్చేసిందండి. సెవెన్ హండ్రెడ్ రూపీస్ అండి, సెమీ స్టిచ్డ్.
సెమీ స్టిచ్ వస్తుంది. ఇదిగోండి మేడం మొత్తం వర్క్ చూడండి, అది కూడా గ్లిటరింగ్ వర్క్ అంటారు మేడం ఇదంతా కూడా.
సూపర్ ఉందండి అసలు ఇది
ఇదిగోండి అసలు పార్టీ వేర్స్కి ఫంక్షన్ వేర్స్కి అయితే చాలా సూపర్ ఉండిద్దండి. లేదు ఎవరికైనా గిఫ్టింగ్ ఇవ్వడానికి కానీ దేనికైనా సరే అసలు ఎంత కాస్ట్ అనేది ముందు వాళ్ళైతే గెస్ట్ చేయలేరు. ఈ సెవెన్ హండ్రెడ్ రూపీస్ లాగా కనిపించదండి, ఎంత చాలా కాస్ట్లీ ఐటమ్ లాగా ఉంటుంది. మనం ఎవరికైనా గిఫ్ట్కి ఇచ్చినా లేదా మన ఓన్కి మనం యూజ్ చేసినా సరే అంత రిచ్ లుక్ ఐటమ్ మేడం ఇదంతా. ఇదిగోండి మేడం దీని ఓని వచ్చేసి ఇలా వస్తుంది.
బాగుంది,
ఇదిగోండి మేడం దీని బ్లౌజ్ ఇదిగోండి, ఇది వర్క్ డిజైన్, దీనికి కూడా ఇలాగే వస్తుంది.
వర్క్ వచ్చేస్తుంది.
ఇదిగోండి వీటిల్లో ఇది వర్క్ మోడల్ చూసారు కదండి. నెక్స్ట్ ఇది వచ్చేసి సాఫ్ట్ పట్టు క్లాత్లో వస్తుందండి. ఎక్కువ ఇప్పుడు దాకా సాఫ్ట్ పట్టు క్లాత్ అంటే శారీసే చూసారు, కానీ ఇది లెహంగాస్ అండి ఇది.
అవును, ఇప్పుడు లెహంగాస్ కూడా వచ్చేసాయి.
అవును మేడం ఇదిగోండి,
ఓకే,
ఇది ప్రజెంట్ ఇప్పుడు వస్తున్న మోడల్, కొత్త మోడల్ కాబట్టి మార్కెట్లో ఫుల్ డిమాండింగ్ ఐటమ్గా అమ్ముతున్నారండి దీన్ని. నియర్లీ పన్నెండు వందలు పదమూడు వందలు దాకా ఉందండి ఈ ఐటమ్. కానీ మనం ఈ ఐటమ్ కూడా మీకు సెవెన్ హండ్రెడ్లోనే ఇస్తున్నాం మేడం. ఇదిగోండి అవును మేడం, సెవెన్ హండ్రెడ్ రూపీస్కే మీకు హెవీ లెహంగాస్ అండి ఇవన్నీ కూడా.
ఓన్లీ సెవెన్ హండ్రెడ్.
ఇదండి దీనికి ఓని ఇది వస్తుందండి. ఇదేంటి madam blouse వచ్చేసి ఇది,
Okay, బ్లౌజ్. ఓకే,
ఇది కూడా సాఫ్ట్ పట్టు క్లాత్తోనే వస్తుంది. ఎవరికైనా కొరియర్స్ వాళ్ళు అయితే కనుక మీకు ఈ టైపు స్క్రీన్ షాట్ తీసేసి పెట్టేసేయండి మాకు వాట్సాప్లో. ఈ మోడల్లో మా దగ్గర ఉన్న కలర్స్ మీకు ఫొటోస్ పంపిస్తాము. అవి మీకు ఎన్ని పీసెస్ కావాలో కింద మెన్షన్ కూడా చేసేయండి, ఎన్ని పీసెస్ అయినా మేము పంపిస్తామండి. రీసెలర్స్ వాళ్ళు ఎవరికైనా సరే సొంతానికి కావాలంటే కనుక ఈ సింగిల్ పీసు సేమ్ పీస్ అనేది దొరకదు. ఇప్పుడు ఇది మీకు చూపించాను, ఇదే పీస్ దొరకదు. నెక్స్ట్ ఈ వర్క్ ఉంది, సేమ్ ఇదే కలర్ ఇదే పీస్ కావాలన్నా దొరకవు. వీటిలో కలర్స్ ఇంకా చాలా మోడల్స్ ఉన్నాయి మా దగ్గర. అన్ని మోడల్స్ అన్ని కలర్స్ చూపించలేక మేము జస్ట్ శాంపిల్ కోసం చూపిస్తున్నాం ఏ డిజైన్స్ వస్తాయని. ఇదేంటి మేడం, ఇది కూడా వీటిలో కూడా కలర్స్ ఉంటాయి. మీరు వాట్సాప్లో మెసేజ్ చేయండి, ఎన్ని పీసెస్ కావాలో మెన్షన్ చేయండి. సేమ్ పీస్ అన్నది దొరకదు. కాల్స్ అన్నది కంటే కూడా వాట్సాప్లో మెసేజ్ చేయండి, అదే బెస్ట్.
ఇంక ఇవన్నీ వీటిల్లో కలర్స్ మొత్తం
ఇదే మేడం, ఇవన్నీ చాలా డిజైన్స్ అండి. ఇదండి మీకు ఇంకా ఇవన్నీ ఓపెన్ చేసి చూపిలేకపోతున్నాము. ఇదండి ఇవన్నీ కూడా కలర్స్ వీటిలో. లాస్ట్ టైం చాలా మందికి స్టాక్ అందలేదండి, దానివల్లే మళ్ళీ రీస్టాక్ చేయించాము, ఎక్కువ స్టాక్ తీసుకొచ్చాము ఈసారి. ఈసారి కూడా మళ్ళీ లిమిటెడ్ స్టాక్ అని అనుకోండి, ఎందుకంటే మళ్ళీ ఎక్కువ ఆర్డర్స్ వచ్చినా మళ్ళీ సప్లై లేక ఇబ్బంది పడడం వేస్ట్, అందుకని. ఇదే మేడం, ఏదైనా సెవెన్ హండ్రెడ్ పడుతుంది.
సెవెన్ హండ్రెడ్.
కొన్నిటి బ్లౌజ్ వర్క్ వస్తుంది, కొన్నిటి జకాట్ డిజైన్ వస్తుంది. అది ఒకసారి చూడండి, ఐటమ్ని బట్టి బ్లౌజ్ వర్క్ ఉంటుంది.
ఓకే, నెక్స్ట్ అండి.
ఇప్పుడంతా కూడా నారాయణపేట sarees మేడం, ఇవన్నీ కూడా నారాయణపేటలో ప్రింటెడ్ డిజైన్స్ అండి ఇవన్నీ.
ఓకే,
ఇదే మేడం, ఎంత కూడా కొత్త వెరైటీ మేడం ఇది. ప్రింటెడ్ డిజైన్స్ కూడా ఇప్పుడు ఇంకా చాలా కొత్త డిజైన్స్ తెప్పించాం. కలంకారీ డిజైన్స్ వస్తాయి, యానిమల్ డిజైన్స్ వస్తాయి, ఫ్లవర్ డిజైన్స్ వస్తాయి. ఇదే మేడం, మీకు కలంకారీ డిజైన్లో ఒక శారీ ఓపెన్ చేసి చూపిస్తాను. ఇదిగోండి, రెడ్ అండ్ గ్రీన్ కాంబినేషన్ వస్తుంది,
మనకి నారాయణపేట ఫుల్ ట్రెండ్ అండి. ప్లేన్ అయితే ట్రెండింగ్ నడిచింది కదా, ఇప్పుడైతే మనకి ప్రింటెడ్.
ప్రింటెడ్ అండి దాంట్లోనే.
ఓకే, మంచి maroon colour combination, big border వచ్చేసింది.
ఇదే మేడం,
పళ్ళు.
ఇది పళ్ళు డిజైన్ మేడం ఇదంతా కూడా. ఇదే మేడం, శారీ మొత్తం చూడండి, అంతా కూడా కలంకారీ డిజైన్స్ తోనే ఉంటుందండి ఇదంతా. మీకు కింద బార్డర్ మనకి ప్లెయిన్ లో ఎలాగైతే బార్డర్ వస్తుందో సేమ్ అదే బార్డర్ తో వస్తుందండి.
ఓకే, అవును.
కాకపోతే శారీ డిజైన్ మొత్తం కూడా ప్లెయిన్ రాకుండా ఇది ప్రింటెడ్ డిజైన్ వస్తుంది.
ఓకే,
ఇది షైనింగ్ కూడా చూసారా, సేమ్ మనకి ప్లెయిన్ లో ఎంత బాగుంటుందో అంతే బాగుందండి ఇది కూడా. ఇది ఇంకా కొత్త ట్రెండ్ అవుతుంది మేడం ఇప్పుడు. ఇది
అవును, ఇప్పుడు బాగా లైక్ చేస్తున్నారండి ఇలా ప్రింటెడ్.
అవును మేడం, ఇప్పుడు దాకా ప్లెయిన్ వాడి వాడున్నారు, ఇప్పుడు ప్రింటెడ్ వాడుతున్నారు అంతా కూడా.
అవును, ఇది వచ్చేసరికి బ్లౌజ్ పార్ట్ అండి. ప్లేన్ వచ్చి హ్యాండ్స్ కి బోర్డర్ వస్తుంది. ఎంత పడుతుందండి?
ప్లెయిన్ బార్డర్ వస్తుంది. ఇది వచ్చేసి మనకి జనరల్గా అయితే డిమాండ్ స్టాక్ కాబట్టి సెవెన్ ఫిఫ్టీ నుండి నైన్ హండ్రెడ్ రూపాయలు అమ్ముతున్నారండి ఈ ఐటమ్. కానీ మనం ఇస్తున్న ఆఫర్ ప్రైస్ వచ్చేసి ఫోర్ హండ్రెడ్ రూపీస్ పడుతుంది, Only నాలుగు వందల రూపాయలేనండి.
Only four hundred. Okay
వీటిలో చాలా డిజైన్స్ ఉన్నాయి, చాలా కలర్స్ కూడా ఉన్నాయండి. ఇదిగోండి ఇవన్నీ చూడండి. ఇదే మేడం, ఇప్పుడు మీకు ఓపెన్ చేసిన ఐటెంలోనే ఇది బ్లూ కలర్ వచ్చింది.
ఓకే
నెక్స్ట్ ఇదిగోండి మేడం, ఇది గోల్డ్. ఇంకా చాలా కలర్స్ కూడా ఉన్నాయండి వీటిల్లో. ఇదిగోండి, ఇది ఒకటి గ్రీన్ కలర్ మేడం దీంట్లోనే. నెక్స్ట్ ఇది వచ్చేసి ఇదిగోండి పికాక్ డిజైన్ వస్తుందండి ఇదంతా కూడా.
ఓకే,
ఇదే మేడం, వైలెట్ కి గ్రీన్ కాంబినేషన్ తో పికాక్ డిజైన్ తో వస్తుందండి ఇదంతా కూడా.
ఇది కూడా మనకి ఫోర్ హండ్రెడ్ రూపీస్ అండి.
ఇది కూడా ఫోర్ హండ్రెడ్ రూపీస్ పడుతుంది. ఇదిగోండి మేడం,
విత్ కొరియర్ ఫెసిలిటీ ఉందండి. సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తారు. నియర్ బై ఉంటే షాప్ కి విజిట్ చేయండి. మీరు వస్తేనే కలెక్షన్ అంతా దగ్గరుండి చూసుకోవచ్చు. మంచి రత్నావళి షేడ్ అండి ఇది.
item ఐటమ్ క్వాలిటీ, కలర్ కాంబినేషన్ అన్ని కూడా మీ దగ్గర నుంచి చూసుకోవచ్చు మేడం. ఈ ఐటమ్ అయితే మీరు క్వాలిటీ అన్నది టచ్ చేసి ఫీల్ అయ్యి చెప్పచ్చు మేడం, ఐటమ్ ఎంత బాగుంది ఏంటన్నది. ఇదేంటి మేడం, ఇది వచ్చేసి మొత్తం కూడా ఫ్లవర్ డిజైన్తో వస్తుందండి. ఇదిగోండి మేడం,
కొంచెం లైట్ గా మనకి కలర్స్ అయితే వ్యారీ ఉంటుందండి. సో ఒరిజినల్ కలర్స్ అయితే చాలా బాగున్నాయి. సింగిల్ ఐటమ్ కూడా కొరియర్ ఉంది.
ఇదేంటి మేడం,
మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కింద రెడ్ కలర్ బటన్ కనిపిస్తుంది, దాన్ని క్లిక్ చేసి చక్కగా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేస్తేనే నక్షత్ర సిల్క్స్ నుంచి మన ఛానల్లో లేటెస్ట్ వీడియోస్ అన్ని మీకు ఆన్ టైంలో వస్తాయండి. ఇదైతే ఇంకొక కలర్ ఓపెన్ చేశారు.
మీకు ఇవే కాదండి, మన దగ్గర ఇంకా చాలా వెరైటీస్ ఉంటాయి మేడం. అంటే వీడియోలోకి మీకు ఎక్కువ ఐటమ్స్ చూపించలేకపోయినా మా దగ్గర షాప్ దగ్గర విజిట్ చేయండి. చాలా మోడల్స్, అంటే మీకు కాటన్ sarees కావాలంటే కాటన్ sarees ఉంటాయి, సిల్క్ కావాలంటే సిల్క్ ఉంటాయి. అవన్నీ కూడా మేము ఎక్కువ చూపించలేకపోతున్నాం వీడియోలో.
ఓకే,
రీసెలర్స్ వాళ్ళు అయితే కనుక మాకు వాట్సాప్లో మెసేజ్ చేయండి. రీసెలర్స్ వాళ్ళు మాకు ఇలా ఐటమ్స్ కావాలని చెప్తే మీకు ఏ ఐటమ్స్ కావాలి, ఎంత రేట్లో కావాలో మేము మీకు ఫొటోస్ ద్వారా పంపిస్తాము, లేదా వీడియో కాల్ కూడా చేస్తాము కొంచెం ఫ్రీగా ఉన్న టైంలో. లేదా కాల్ చేయండి. రీసెలర్స్ వాళ్ళు అయితే కాల్ చేయండి. కాల్ చేసి లేదు కాల్ కంటే కూడా మెసేజ్ అయితేనే బెస్ట్ అండి మీకు. ఇంకా ఇదేం మేడం?
ఇప్పుడు మనకి ఉగాది కూడా పర్ఫెక్ట్ అండి. అసలు ఈ నారాయణపేట చక్కగా budget friendly, just four hundred అండి.
అవునండి, ఇదిగోండి madam,
మంచి గ్రే కలర్ కాంబినేషన్ ఇదైతే.
ఇది గ్రే కలర్ అండి. నెక్స్ట్ ఇదిగోండి మేడం, ఇది నేవీ బ్లూ షేడ్. ఇదిగోండి గ్రీన్ కలర్. ఇది వచ్చేసి డిజైన్ అండి, మొత్తం కూడా పికాక్ డిజైన్ లో.
ఈ గ్రీన్ అయితే అసలు ఫుల్ ట్రెండ్ అండి మనకి.
అవును మేడం. నెక్స్ట్ ఆ గ్రీన్ ఎంత ట్రెండింగ్ లో వెళ్తుందో ఈ ప్రింటెడ్ లో కూడా ఇవన్నీ కలర్స్ అంతే ట్రెండింగ్ గా ఉన్నాయి మేడం. ఇదిగోండి red and green combination.
అవును, wow,
ఇదే మేడం. ఇది వచ్చేసి ఇలాగ ప్యాక్ బండిల్ వస్తుందండి, సిక్స్ పీసెస్ బండిల్ వస్తుంది. ఎవరికైనా రీసేలర్స్ వాళ్ళకి కావాలంటే ఒక్కొక్క డిజైన్ లో ఒక్కొక్క కలర్ చొప్పున సిక్స్ పీసెస్ సెట్ చేసి మేము పంపిస్తాం, మేమే సెట్టింగ్ చేసి.
ఓకే,
అంటే మీకు ఇదే సేమ్ డిజైన్ లో ఆరు కలర్స్ తీసుకోవాలని లేదు, మీకు ఎన్ని పీసెస్ కావాలో చెప్పేసేయండి, మాకు వాట్సాప్లో మెసేజ్ చేయండి. మీకు అన్ని పీసెస్కి ఒక సిక్స్ పీసెస్ అయితే సిక్స్ డిజైన్స్ సిక్స్ కలర్స్ చొప్పున మేమే సెట్ చేసి పంపిస్తాం. sarees మేడం ఇవన్నీ కూడా ఫ్యాన్సీలోనే మనకి డిజైనర్ బ్లౌజ్తో వస్తుంది మేడం. ఇవన్నీ కూడా విడిగా వస్తుంది బ్లౌజ్ అన్నది. ఇదే మేడం, వీటిలో చిన్న బార్డర్ నుండి పెద్ద బార్డర్ వరకు అండ్ కంచి బార్డర్స్ వస్తాయి, అన్ని బార్డర్స్ వస్తాయి మేడం వీటిల్లో. ఇదండి ఇవంతా కూడా కొత్త డిజైన్స్ మేడం, కలర్స్ వచ్చేసి. ఇదండి మీకు ఒక శారీ ఇది చూడండి, ఇది ఇది మేడం డిజైనర్ బ్లౌజ్ వచ్చేసి ఇలా విడిగా వస్తుంది. ఇది మంచి రేడియం గ్రీన్ కలర్ వస్తుందండి ఇది కలర్ శారీకి వచ్చేసి.
అవును,
ఇదే మేడం, ఇది పళ్ళు, ఇది పళ్ళు వస్తుంది.
పళ్ళు. ఓకే,
శారీ మొత్తం కూడా చూసారా, మొత్తం జిగ్జాగ్ డిజైన్ లాగా ఒకటి వస్తుందండి ఇదంతా కూడా. కింద బార్డర్ అయితే మనకు మొత్తం కంచి బోర్డర్ స్టైల్ వస్తుంది మేడం. ఇదండి ఇదంతా కూడా ఎక్కువ ఫ్యాన్సీ వేర్ స్టైల్ వస్తుంది మేడం. అంటే చిన్న చిన్న ఫంక్షన్స్ కానీ అట్లా కట్టుకోవడానికి అట్లా చాలా బాగుంటుంది. ఇదే మేడం దీని బ్లౌజ్. ఇది
బ్లౌజ్ వచ్చి సపరేట్గా వచ్చిందండి.
మనకి బార్డర్ కాంబినేషన్ ఏదైతే వస్తుందో దానికి తగ్గట్టు వస్తుందండి బ్లౌజ్. ఇదిగోండి.
ఓకే, మొత్తం కూడా జకాట్ టైప్లో వచ్చిందండి.
అవును మేడం.
ఓవరాల్ శారీ అంతా ఇదండి. ఈ శారీ ప్రైస్ అండి?
ఇది వచ్చేసి జనరల్ గా మార్కెట్లో అయితే కనుక బాక్స్ ప్యాకింగ్ వస్తుంది, సిక్స్ హండ్రెడ్ సిక్స్ ఫిఫ్టీ పైన అమ్ముతున్నారండి. కానీ మనం ఇస్తున్న ఆఫర్ ప్రైస్ మాత్రం జస్ట్ నాలుగు వందల ఇరవై ఐదు రూపాయలండి.
ఓకే,
ఇదే మేడం, ఇదంతా కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బాగుంటుంది శారీ.
అవును,
మీకు ఇదే డిజైన్స్ టైపు ఇంకా చాలా నంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయి మేడం. ఇదిగోండి ఇవన్నీ కూడా దీంట్లో డిజైన్స్ అండి. ఇదిగోండి
మంచి మంచి కలర్స్ అండి.
అన్నీ కూడా చాలా నీట్గా చాలా అఫీషియల్ కలర్స్ వస్తాయి మేడం వీటిలో అన్నీ. ఇదిగోండి
ఎవరికైనా పెట్టుబడి పర్పస్కైనా తీసుకోవచ్చండి. ఫోర్ ట్వంటీ ఫైవ్ రూపీస్ అండి. మనకి విత్ బ్లౌజ్ సపరేట్గా వస్తుంది.
అది కూడా చాలా రీజనబుల్ ప్రైస్ మేడం ఇది అయితే ఐటమ్ అయితే. ఇదే మేడం, ఇవన్నీ కూడా కలర్స్ మేడం, వీటిలో ఉన్నాయి అన్నీ కూడా కలర్స్. ఇదే మీకు ఓపెన్ చేశాను కదా ఇందాక, వాటిలోనే ఇది ఇంకొక డిజైన్ అండి. ఇది
వీటిల్లోనే ఇంకా కలర్స్ సూపర్ ఉందండి.
ఇది ఇంకొక కలర్ మేడం. ఇది
అసలు ఈ కలర్ అయితే చాలా బాగుందండి.
లైట్ బేబీ పింక్ కాంబినేషన్కి డార్క్ పింక్ బార్డర్ వస్తుందండి. ఇదిగోండి,
వావ్,
మీకు శారీ లుక్ మొత్తానికి కూడా చూడడానికి అసలు పట్టు చీర ఉన్నట్టు ఉండిద్దండి. అది కూడా మనకి కాస్ట్లీ అమ్మే చీర, మీకు దాదాపు సిక్స్ ఫిఫ్టీ సెవెన్ హండ్రెడ్ పైన చీర మనకి కేవలం నాలుగు వందల ఇరవై ఐదు రూపాయలకి వస్తుంది. అది కూడా మంచి ఆఫర్ ప్రైస్లో అండి. ఇదిగోండి, దీనికి బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి మేడం,
సపరేట్గా వచ్చింది. ఫోర్ ట్వంటీ ఫైవ్ రూపీస్ అండి. ఇంకా చాలా కలర్స్ ఉన్నాయండి.
నాలుగు వందల పాతి రూపాయలు పడుతుంది. చాలా అంటే చాలా డిజైన్స్ ఉన్నాయి మేడం వీటిల్లో. ఎవరికైనా రీసెలర్స్ కావాలంటే ముందే తీసుకొని పెట్టుకోండి ఈ స్టాక్ అనేది. తర్వాత పెళ్ళిళ్ళ సీజన్స్ అయితే చాలా ఉన్నాయి, పండగ సీజన్ ఉంది, స్టాక్ మాత్రం చాలా రేట్ పెరిగిపోద్ది, ముందు తీసుకొని పెట్టుకోండి మేడం. మీకు సెట్ వైజ్ ఒక టెన్ పీసెస్ కావాలన్నా సరే సప్లై చేస్తాం, వీటిలో ఎంత స్టాక్ అయినా ఉంది మేడం. ఇవన్నీ కూడా ఇలాగ బాక్స్ ప్యాకింగ్లో వస్తాయి. ఇవన్నీ కూడా ఇంకా డిజైన్స్, ఇంకా స్టాక్ ఉన్నదండి. ఇవన్నీ డిజైన్స్ అంటే మనం కొంచెం ఎక్కువ స్టాక్ చూపించడం కోసం ఇలా బాక్స్ లేకుండా మీకు చూపిస్తున్నామండి.
మొత్తం బాక్స్ ప్యాకింగ్
ఇదిగోండి, అంటే పెట్టుబడులకి అనేపాటికి ఎక్కువ బాక్స్ బాక్స్ ప్యాకింగ్ ఉంటే లైక్ చేస్తారు, వాళ్ళ కోసం ఇలా బాక్స్ ప్యాకింగ్ కూడా వస్తాయి మన దగ్గర.
వస్తుంది. ఏదైనా ఫోర్ ట్వంటీ ఫైవ్ రూపీస్ అండి.
కూడా ప్యూర్ మలై కాటన్ sarees మేడం ఇవన్నీ కూడా విత్ చీరా జాకెట్ వస్తుంది. అది కూడా మనకి గెంజి లేని sarees అంటారు ఆ ఐటమ్.
గెంజి అవసరం లేని కాటన్ చీరలు. ఓకే,
అవును మేడం, ప్యూర్ మలై కాటన్ వస్తుంది. ఇదండి, మీకు ఒక శారీ ఓపెన్ చేసి చూపిస్తానండి.
మంచి గ్రే కలర్ కాంబినేషన్ మీద వచ్చిందండి. ప్రింటెడ్
అవును మేడం, గ్రే కలర్ కాంబినేషన్ చాలా చాలా మంది ఫేవరెట్ డిజైన్ కూడా, ఫేవరెట్ కలర్ మేడం ఇది. ఇదండి, ఇది వచ్చేసి పళ్ళు మస్టర్డ్ ఎల్లోతో వస్తుంది.
మస్టర్డ్ ఎల్లో కలర్ అండి. పళ్ళు
శారీ మొత్తం కూడా ఇదిగోండి గ్రే కలర్ మీద చిన్న చిన్న ఫ్లవర్ డిజైన్ అయితే వస్తుందండి. ఇదండి మేడం, ఇదంతా కూడా మొత్తం కూడా ప్రింటెడ్ శారీ మొత్తం వస్తుందండి. నెక్స్ట్ మనకి బ్లౌజ్ వచ్చేసి విడిగా వస్తుంది. ఇదిగోండి మేడం, ఇది బ్లౌజ్ మేడం.
సపరేట్గా. ఓకే
మీకు బ్లౌజ్ కూడా మనకి ప్యూర్ కాటన్ తోనే వస్తుంది. శారీ మొత్తం అయితే కనుక ప్యూర్ మలై కాటన్ అండి ఇది అయితే.
ఓకే, ఎంత పడుతుందండి ప్రైస్?
ఇదండి, ఇది జనరల్గా వచ్చేసి six hundred rupees sarees madam ఇవన్నీ కూడా. ప్రజెంట్ మనం వచ్చేసి ఫోర్ హండ్రెడ్ రూపీస్కి ఆఫర్ రేట్కి ఇచ్చేస్తున్నాం మేడం ఈ ఐటమ్ అన్ని.
Four hundred.
అవునండి, ఫోర్ హండ్రెడ్ రూపీస్. ఇదే మేడం, ఇవన్నీ కూడా చాలా నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి మేడం వీటిల్లో. మీకు ఇక్కడ చూపిస్తున్న అన్ని కూడా ఒక బాక్స్కి ట్వెల్వ్ పీసెస్ సెట్ వస్తుంది. రీసెలర్స్ వాళ్ళు ఇప్పుడు దాకా చాలా ఐటమ్ అండి ఇది అయితే బాగా మేము మేము షాప్ దగ్గర విజిట్ చేసినప్పుడు. ఇదే మేడం, ప్రజెంట్ ఇప్పుడు మనకి ఎలాగైనా మన వాళ్ళందరికీ రీసెలర్స్ బయట ఊర్లో ఉన్న వాళ్ళకి వాళ్ళందరికీ కూడా రీసెలింగ్ రేట్లో ఇచ్చేయాలి, మంచి ఆఫర్ రేట్లు ఇవ్వాలని చెప్పి ఈ ఐటమ్ మీకు చూపిస్తున్నాం ఇప్పుడు. ఇదే మేడం, ఇవన్నీ కేవలం నాలుగు వందల రూపాయలే పడుతుంది. విత్ చీర జాకెట్ వస్తుంది, ప్యూర్ మలై కాటన్, గెంజి లేని చీరలు. అసలు ఒక్కసారి సొంతని తీసుకొని యూజ్ చేశారంటే నెక్స్ట్ మళ్ళా వచ్చి ఈ ఐటమ్ అడుగుతారు, కానీ మా దగ్గర స్టాక్ ఉండదు, అయిపోతుంది, అంత డిమాండ్ ఐటమ్ అండి ఇది. ఇదేంటి మేడం, ఇవన్నీ కూడా వీటిలో ఉండే కలర్స్ అండి. మీకు ఏదైనా ఫోర్ హండ్రెడ్ రూపీసే పడుతుంది. అది కూడా ప్యూర్ మలై కాటన్. ఇదిగోండి శారీ కిందంతా చూసారు, మీకు ఏనుగుల డిజైన్ టైప్ అయితే ఒకటి వస్తుంది.
అవును,
శారీ మొత్తం మధ్యలో అంతా కూడా ఒక చిన్న డాటెడ్ డిజైన్తో వస్తుంది మేడం అది.
చక్కగా ఇక్కత్ ప్యాటర్న్ లాగా అనిపిస్తుందండి చూస్తుంటే కూడా బాగుంది.
అవును మేడం, ఇదిగోండి ఇది పళ్ళు వస్తుంది. ఇంకోండి శారీ మొత్తం కూడా ఇదేనండి.
ఓకే
చూసారు అంత క్లాస్ కలర్, చాలా డిజైన్స్ అయితే నంబర్ వన్ డిజైన్స్ వస్తాయండి వీటిల్లో అంతా కూడా. ఇదేండి మేడం, ఇదంతా కూడా శారీ లుక్ అండి. నెక్స్ట్ ఇదే మేడం, దీని బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ డిజైన్తో సేమ్ అదే చుక్క డిజైన్ టైప్ వస్తుందండి ఇది.
ఓకే,
ఇది ఇది కూడా మనకి ఫోర్ హండ్రెడ్ రూపీస్ పడుతుంది. ఎవరికైనా రీసేలర్స్ వాళ్ళకి ఎన్ని పీసెస్ కావాలో మాకు వాట్సాప్లో మెసేజ్ చేయండి. మీకు ఎన్ని పీసెస్ అయినా సరే మేము సెట్ వైజ్గా కావాలంటే సెట్ వైజ్ పంపిస్తాము, లేదా అన్ని డిజైన్స్ మీకు మిక్స్ చేసి పంపించమంటే కూడా మిక్స్ చేసి కూడా పంపిస్తాము. ఫ్యాన్సీ sarees మేడం ఇవన్నీ కూడా విత్ జరీ డిజైన్స్ వస్తాయి. అది కూడా మనకి లైట్ కలర్స్ మీనా బుట్ట డిజైన్ వస్తుంది, నెక్స్ట్ ఫ్లవర్ డిజైన్ తో వస్తుంది మేడం ఇవన్నీ కూడా. అది మనం స్పెషల్గా ఫోర్ కలర్స్ మాత్రమే తెప్పించాం,
only four colours.
Only four colours. అది కూడా పేస్టల్స్ కలర్స్ అంటారండి. ఇది కూడా మేడం ఇవన్నీ కూడా ఓన్లీ ఫోర్ కలర్స్. ఆ ఫోర్ కలర్స్ లోనే టూ డిజైన్స్ చార్ట్స్ ఉంటాయి. ఇదే madam, మీకు ఒక శారీలో ఒక డిజైన్ ఒకటి ఓపెన్ చేపిస్తాను.
Okay,
ఇదే మేడం,
వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, నియర్ బై ఉంటే రండి.
ఇదే మేడం, ఇదంతా కూడా పళ్ళు అండి.
పళ్ళు,
ఇదంతా మనకి సిల్వర్ జరీ వీవింగ్ తో అయితే వస్తుంది. ఇదే మేడం శారీ మొత్తం కూడా మనకి మీనా బుట్ట డిజైన్ తో వస్తుంది మేడం ఇది. ఇదే అంతా కూడా ఫ్యాన్సీ వేర్ కి చాలా బాగుంటుంది మేడం ఇది. అంటే ఏదైనా చిన్న చిన్న ఫంక్షన్ వేర్ యూజ్ చేసుకోవడానికి వాటికి అయితే ఇంకా బాగుంటుంది. ఇదే మేడం, ఇది వచ్చేసి బ్లౌజ్ వస్తుంది,
బ్లౌజ్, హ్యాండ్స్కి బోర్డర్.
హ్యాండ్స్ కి బార్డర్ వస్తుంది. ఇదే మేడం, ఇదంతా కూడా సింపుల్ గా మనకి ఒక డిజైన్ అయితే వస్తుంది మేడం. ఇదంతా కూడా క్లోజ్ లుక్ లో చూస్తే అర్థమైంది, ఇది బ్లౌజ్ మాత్రమే వస్తుంది. అది
ఓకే, చిన్న చిన్న బుటీస్ వచ్చాయి.
చిన్న బుట్ట డిజైన్ వస్తుంది. శారీ మొత్తం ఓవర్ లుక్ అంతా కూడా ఇదేనండి అంతా. ఇదండి మీకు కింద కూడా చిన్న బార్డర్ తో ఫ్లోరల్ డిజైన్ టైప్ అయితే వస్తుందండి బార్డర్ కి. వీటిలో సేమ్ ఇదే డిజైన్ లో మనకి ఫోర్ కలర్స్ అయితే ఉంటాయి మేడం. ఇదిగోండి ఇవి ఫోర్ కలర్స్ వస్తాయి దీంట్లో.
ఎంత పడుతుందండి ప్రైస్?
ఇది ప్రెసెంట్ అయితే మనం ఆఫర్ రేట్లు ఇస్తున్నామండి. అది కూడా జస్ట్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్కి ఫ్యాన్సీ శారీ ఇస్తున్నాం madam, Five hundred రూపీస్కి.
Five hundred.
ఇదిగోండి మేడం, మీకు ఓపెన్ చేసిన వాటిల్లోనే ఇంకొక డిజైన్ మేడం ఇది. ఇదే మేడం, ఇదంతా కూడా మొత్తం ఫ్లవర్ డిజైన్తో వస్తుంది. వీటిల్లో కూడా మీకు ఫోర్ కలర్స్ ఉన్నాయి.
Okay, డిజైన్ మారుతుంది అంతే.
అవును మేడం, డిజైన్ మారుతుంది, సేమ్ కలర్స్ వస్తాయి.
ఓకే,
ఇదే మేడం, ఇవన్నీ కూడా ఏ కలర్ ఆ కలర్ కాంబినేషన్ అండి, దేని దానికి అసలు ఇవన్నీ చూసారు. ఇది ఎంత బాగుంది. ఇంకా లెమన్ ఎల్లో శారీ. నెక్స్ట్ ఇది వచ్చేసి ఆరెంజ్ కలర్.
orange.
ఈ ఫోర్ కలర్స్ వచ్చేసి ఈ డిజైన్లో ఈ ఫోర్ కలర్స్. నెక్స్ట్ మనకి ఫస్ట్ ఓపెన్ చేసిన ఐటెంలో ఇదిగోండి మేడం, సేమ్ ఇదే కలర్స్లో ఇది ఇంకొక డిజైన్ అండి. ఇది ఇదే మేడం, మీకు వీటిలో ఏ చార్ట్ అని తీసుకోవచ్చు, ఇది చార్ట్ తీసుకోవచ్చు, ఈ చార్ట్ తీసుకోవచ్చు, ఏదైనా ఇస్తామండి.
ఓకే,
నాలుగు కలర్స్ వస్తాయి వీటిలో. ఏ శారీ తీసుకున్నా సరే ఫైవ్ హండ్రెడ్ రూపీసే పడుతుంది,
only five hundred.
Only five hundred పడుతుంది. ఇదిగోండి మేడం వీటిలో కలర్స్.
ఓకే,
రీసెల్లర్స్ వాళ్ళైతే కనుక మాకు వాట్సాప్లో మెసేజ్ చేసేయండి. ఆ, లేదా సింగిల్ పీస్ టూ పీస్ కావాలి, వీడియో మొత్తం మీద మీకు ఎన్ని sarees ఫైవ్ sarees అని తీసుకోండి, కొరియర్ చేస్తాము. మీకు ఏ శారీ కావాలనేది మాకు మార్క్ చేసేసేయండి, మా వాట్సాప్లో పెట్టండి, కింద మెన్షన్ చేయండి ఎన్ని పీసెస్ కావాలని మెన్షన్ చేస్తే మీకు అమౌంట్ ప్రాసెస్ చెప్తాము, పే చేసేయచ్చు.